సార్, విశాఖపట్నంలో వేల కోట్ల విలువైన భూములు ఇక్కడ ఏదైతే తక్కువ రేటుకి ఇవ్వడం, దాన్ని విశాఖకు నష్టమని ప్రజల్లోకి బలంగా వైసీపీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
నేను భారతీ సిమెంట్స్కి ఇవ్వలేదే, హెరిటేజ్ ఫుడ్స్కి ఇవ్వలేదే, ఎవరికి ఇచ్చా? ఒక టీసీఎస్కి ఇచ్చా, కాగ్నిజెంట్కి ఇచ్చా, అతిపెద్ద డేటా సిటీ కోసం ఇచ్చా. తప్పేంటి? ఉద్యోగాలు ఉపాధి కల్పించేదానికి నేను కష్టపడుతున్నా. ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకుందాం. నేను నాకు ఈ తొంభై తొమ్మిది పైసల ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ బెంగాల్లో Tata Motors Tata Nano plant పెట్టాలని ప్రయత్నించారు. ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి ఆ ప్లాంట్ రానికుండా చేశారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు రతన్ టాటా గారికి ఫోన్ చేసి, మీరు గుజరాత్కి రండి, టాటా మోటార్స్ కావాల్సిన మొత్తం భూమి నేను రూపాయికి మీకు ఇస్తానని చెప్పారు. అది కొంతమంది లిటిగేట్ చేశారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దేశ ప్రయోజనాల కోసం, యువత కోసం ఆ నిర్ణయం కరెక్ట్ అని తేల్చి చెప్పేసింది. సో తప్పేంటండి? ఇప్పుడు వీళ్ళు వేల కోట్లు అంటున్నారు, మళ్ళీ ఎందుకు ఒక్క ఎకరం కూడా అమ్మలేకపోయారు ఐదు సంవత్సరాల్లో? వాళ్ళు ప్రయత్నించారు అమ్మేదానికి. లూలూకి ఇచ్చిన భూమి ఏడు వందల యాభై కోట్లు విలువైన భూమి అని వాళ్ళు వేశారు ఆక్షన్, ఒక్కడు రాలా, ఒక్కడు వేయలేదు ఆక్షన్. ఎందుకండి? అరే ఉద్యోగాలు రావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. అరే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే చెప్పారు, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పిన వాళ్ళండి వీళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పారు వీళ్ళు. ఈరోజు చూడండి హైదరాబాద్ ఎలా అయిందో. వీళ్ళ మాట వింటే ఇంకా ఇంకేమైనా ఉందా? రాష్ట్రం ఎంత నష్టపోతుంది, యువత ఎంత నష్టపోతారు. సో మనం కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొస్తాం, లక్ష్యంగా పెట్టుకుని ఒక ఒక వార్ ఫుటింగ్లో పెట్టుకున్నాం. అహర్నిశలు మేము కష్టపడుతున్నాం.
లులుకి ఇచ్చిన ల్యాండ్ సిఆర్జెడ్లో ఉందని హైకోర్టులో కేసు కూడా వేశారు.
లేదండి, it is not in C R Z, so not to be worried. Project పూర్తి చేస్తాం. ఎందుకంటే మీరు చూస్తే హాస్పిటాలిటీ, రీటైల్లో maximum number of jobs create అవుతాయండి. For every rupee invested maximum number of jobs get created in these two sectors. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాలు యాభై వేల హోటల్ రూమ్స్ రావాలని మాకు డైరెక్షన్ ఇచ్చారు, జిఓఎంకి డైరెక్షన్ ఇచ్చారు సార్. సో లాడ్జెస్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ వరకు అన్ని కేటగిరీస్లో హోటల్స్ ఎట్ట తీసుకురావాలి అని మాకు డైరెక్షన్ ఇచ్చారు. దానికోసం మేము పనిచేస్తున్నాం. తిరుపతిలో కానివ్వండి, కర్నూలులో కానివ్వండి, అనంతపూర్లో కానివ్వండి, అమరావతిలో, విశాఖపట్నంలో, కాకినాడ, రాజమండ్రిలో పెద్ద ఎత్తున హోటల్స్ కూడా రాబోతున్నాయి. ఎందుకంటే every key adds jobs and ఉద్యోగాల కల్పనే మా లక్ష్యం.
సార్, సింగపూర్లో పాపులేషన్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్, ఇక్కడ వచ్చేసేపాటికి ఫైవ్ క్రోర్స్ ఉంది. బట్ డిఫరెన్స్ అంటే అక్కడ అంతా డెవలప్ ఇక్కడ కాకపోవడానికి ఏమన్నా వేరియేషన్స్ అబ్జర్వ్ చేశారు? అంటే వాళ్ళే వచ్చి ఇక్కడ మన పార్టీ ఎలా డిఫరెన్సెస్?
డిఫరెన్ డిఫరెన్సియేషన్ ఏంటి చెప్పాలంటే ప్రభుత్వ కొనసాగింపు. స్వాతంత్రం నుంచి అక్కడ ఒకే ఒక ప్రభుత్వం ఉంది. అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి నంబర్స్లో, కానీ ఒకే ఒక ప్రభుత్వం ఉంటుంది. ఆ ప్రభుత్వం కొనసాగింపు వల్ల పాలసీస్ కొనసాగుతాయి, ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ వస్తుంది, పెట్టుబడులు పెట్టేదానికి ఏమన్నా వస్తే ఎస్ ఈ ప్రభుత్వం ఉంటుంది, చాలా క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నారు, ఎస్ వీళ్ళు ఉంటారన్న భరోసా ఉంటుంది. ఈరోజు ఏమైంది ఆంధ్ర రాష్ట్రంలో? ఐదు సంవత్సరాలు టీడీపీ ఉండే, మేము చెప్పాం, కంపెనీలు తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చింది, ఉన్న కంపెనీలు తరిమేసినాయి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్ అధికారంలోకి రాడని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే మేము అందరూ నష్టపోయాం గతంలో.